నమస్కారం అండి. Sri Matha ఆస్ట్రాలజీ అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ్ పండిట్. మనము గత కొన్ని వీడియోల్లో నాడీ గురించి తెలుసుకుంటూ ఉన్నాం. క్రితం వీడియోలో మగవారి జాతకంలో కొన్ని గ్రహాల స్థితిగతులను బట్టి భార్య యొక్క, అంటే రాబోయే భార్య కానీ వచ్చిన భార్య కానీ ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటాయనే విషయాన్ని మనం అతి సులభంగా నాడీ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ గ్రహాల కలయిక అంటే మన జాతకంలో ఒకే దిక్కు రాసులలో ఉండే గ్రహాలనంతా కలిసినట్లుగా తీసుకోవాలా. అలాగే ఆ దిక్కుకు ఆపోజిట్ దిక్కులో ఉండే రాసు గ్రహాలను కూడా తీసుకోవచ్చు. అంటే తూర్పుకు పడమటి దిక్కులో ఉండే రాసుల్లో ఉండే గ్రహాలను కానీ, ఉత్తరానికి దక్షిణ దిక్కులో ఉండే గ్రహాలను కానీ తీసుకోవచ్చు. అది ఎలాగనేది మీకు చార్ట్ వేసి చూపించాను, ఇక్కడ మీరు గమనించండి. అయితే ఏ గ్రహాలు కలిస్తే ఎటువంటి లక్షణాలున్న భార్య వస్తుంది అని మనము ఎలా చెప్పచ్చు ఈ వీడియోలో క్షుణ్ణంగా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మగవారి జాతకంలో శుక్రుడు, బుధుడు, చంద్రుడు మనం పైన చెప్పుకున్నట్ల ఏ రకమైన సంబంధం ఉన్నా భార్య బుద్ధిమంతురాలు, మంచి అనురాగం కల వ్యక్తి, అందరితోనూ కలిసిమెలిసి ఉంటుంది. అయితే భర్త ఈమెను శంకించి అపవాదు గురి చేయవచ్చు. ఇతరులు కూడా ఈమెను అదే దృష్టితో చూసే అవకాశం ఉంది. అదేవిధంగా జాతకంలో మగవారి జాతకంలో శుక్రుడు, కుజుడు, చంద్రుడు సంయోగం, ఈమె గత జన్మలో కూడా అతనికి భార్యగా ఉండి ఉంటుంది. ఈమె భర్తను ప్రేమిస్తుంది. ఈమె ఏదైనా సాధించగలదు. మగవారి జాతకంలో శుక్రుడు, శని, గురువు సంయోగం, భార్య భర్తకు మార్గదర్శకురాలుగాను సలహాదారుగాను ఉంటుంది. ఈమె మంచి మనిషి, కుటుంబాభివృద్ధికి సంపూర్ణంగా తోడ్పడుతుంది అని చెప్పచ్చు. జాతకంలో శుక్రుడు, కేతువు, కుజుడు సంయోగం, భార్య ముక్కుసూటిగా మాట్లాడే మనిషి, మితభాషి, చాలా అనుభవం ఉన్నట్లుగా ప్రవర్తిస్తుంది. ఈమెకు నరాల బలహీనత మరియు రక్తదోషం ఉంటుంది. ఈమె శివభక్తురాలు కావచ్చు. అలాగే మగవారి జాతకంలో శని, శుక్రుడు, చంద్రుడు సంయోగం ఉంటే భార్యకు కళల పట్ల ఆసక్తి ఎక్కువ. ఈమెకు కడుపుబ్బరం, జలుబు మరియు వాత రోగాలతో బాధపడుతుంది. గర్భ విచ్ఛిత్తి జరిగే అవకాశం ఉంది, అంటే అబార్షన్. జాతకంలో రాహువు, శుక్రుడు, కుజుడు సంయోగం, భార్యకు వివాహానికి పూర్వం దూర ప్రదేశం నుండి సంబంధం వచ్చి ఆగిపోయి ఉంటుంది. ఈవిడ జీవితంలో గల రహస్యాలు ఒకవేళ బయటపడితే వివాహ జీవితంలో అడ్డంకులు వస్తాయి అని చెప్పచ్చు. జాతకంలో కేతువు, గురువు, శుక్రుడు సంయోగం, భార్య మంచి మనస్సు గలది. ఆమె లావు శరీరంతో బాధపడుతుంది. దీనివల్ల మిగిలిన అనారోగ్యం కూడా అనుభవిస్తుంది అని చెప్పచ్చు.
అలాగే రాహువు శని శుక్ర సంబంధం ఏర్పడితే భార్యకు జీవితాంతం అనారోగ్య సమస్యలుంటాయి. ఆమె సోమరిపోతూ చాలా తొందరగా అలసిపోయే గుణం ఉంటుందని చెప్పచ్చు. కేతువు కుజుడు శుక్రుడు సంయోగం భార్యకు అనారోగ్యం వల్ల శస్త్రచికిత్స కూడా పొందవచ్చు. ఈమెకు సోదరునితో తగ ఉంటుంది అని చెప్పచ్చు. ఈ విధంగా మన జాతకంలో గ్రహాల కలయికను బట్టి భార్య యొక్క లక్షణాలను తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా పరాశర జ్యోతిష్యం కానీ, నాడీ జ్యోతిష్యం కానీ, వాస్తు కానీ నేర్చుకోవాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే. తరువాత వీడియోలో కలుసుకుందాం.